ఎన్నో కార్యక్రమాలున్నా కూడా మన యొక్క కార్యక్రమమే, యొక్క రైతులు నిర్వహించే కార్యక్రమమే ముఖ్యంగా భావించి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతు బాంధవుడు, రాజకీయ నాయకుడు, మాజీ మంత్రివర్యులు, గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి గుమ్మనూరు జయరాం గారు, వారి గుత్తి ఇన్ఛార్జ్ నాయకులైనటువంటి గుమ్మనూరు నారాయణ గారు ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి యొక్క కార్యక్రమానికి బొలికొండ రంగనాథ స్వామి సన్నిధికి విచ్చేసినటువంటి ఈ యొక్క అశేష జనవాహిని, విచ్చేసిన పశు పోషకులు, యాభై మంది రైతులు అందరి తరపున పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో మమేకమవ్వాలన్న ఆశయంతో బొల్లికొండ రంగనాథ స్వామి సన్నిధిలో ఏర్పాటు చేసినటువంటి రైతు సంబరాలకు విచ్చేసినటువంటి రైతు బిడ్డ, రాజకీయ నాయకుడు, మాజీ మంత్రివర్యులైనటువంటి గుంతకల్ శాసనసభ్యులు ప్రస్తుతం గుమ్మనూరు జయరాం గారు, గుత్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులైనటువంటి గుమ్మనూరు నారాయణ గారు, ఇంకా ఎందరో ప్రజాప్రతినిధులు అందరూ కూడా విచ్చేశారు. అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు కార్యక్రమానికి చివరి రోజు గుంతకల్ యొక్క గుత్తి మండలం తొండపాడు గ్రామంలో వెలసినటువంటి బొలికొండ రంగనాథ స్వామి సన్నిధిలో నిర్వహించబోయే కార్యక్రమమే ముఖ్యంగా భావించి ఈ కార్యక్రమానికి విచ్చేశారు మాజీ మంత్రివర్యులు మరియు గుంతకల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు మరియు అనంతపురం జిల్లా పార్లమెంట్ అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి వెంకట శివుడు యాదవ్ గారు మరియు గుత్తి నియోజకవర్గ గుత్తి ఇన్ఛార్జ్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులైనటువంటి గుమ్మనూరు నారాయణ గారు. అలాగే ఈ రోజు ఈ యొక్క పోటీలు నిర్వహిస్తున్నామంటే గ్రావెల్ తోలిచి సొంత ఖర్చులతోనే ఈ కోర్టు కూడా ఏదో మట్టిగా ఉన్నది, గుంతలు గుంతలుగా ఉన్నది. ఈ కోర్టుని ఈ విధంగా చేపించి మళ్ళీ ఈ రోజు ఈ సంవత్సరం బండలాగుడు పోటీలకు కూడా అరవై వేల రూపాయల విరాళాన్ని బహుకరించినటువంటి రైతు బిడ్డ ఏ వన్ కాంట్రాక్టర్ మరియు జేసీ దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి గారి యొక్క ముఖ్య అనుచరుడైనటువంటి చవ్వా గోపాల్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారు కూడా వేదిక పైన ఆశీస్సులు కావాల్సిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ పోటీలు ఈ విధంగా నిర్వహిస్తున్నామంటే ఆయన చేసినటువంటి ఆయన మొత్తం టిప్పర్లు గ్రావెల్ అంతా తోలిచి ఈ కోర్టు ఈ సంవత్సరం గత ఐదు సంవత్సరాల కాలం నుంచి కూడా ఐదు ఏడో సంవత్సరం ఆయన చేపించింది
ఏం పేరు పెడితే
చవ్వా గోపాల్ రెడ్డి గారు.
రేపు మాకు డిన్నర్ పెట్టుపో.
అలాగే గుత్తి ఇన్ఛార్జ్ నాయకులైనటువంటి young and dynamic leader Gummanuru Gummanuru Narayana గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. అన్న నాకు కొంచెం సైడ్ రండి అన్న, సైడ్ రావాలి. న్యూ కేటగిరీ విభాగంలో బహుమతులు సాధించినటువంటి జయరాం గారు కూడా వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ప్రజలకు తెలియజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న నా అన్నదమ్ములకందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. గత వారం రోజుల క్రితం ఓరుగంట రంగనాథ స్వామి వారి ఉత్సవం జరిగింది. ఆ ఉత్సవం సందర్భంగా మన గుత్తి మండలం నుంచి, అదేవిధంగా ఇతర మండలం నుంచి భారీ ఎత్తున వచ్చి రంగనాథ స్వామి ఉత్సవం అద్భుతంగా జరుగుతూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎద్దుల పంద్యాలు నిర్వహించిన పెద్దలకు, ఆ పందాలకు వచ్చిన నా రైతన్నలకు ఈరోజు రైతు పండుగగా రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే విధంగా రైతు ఆనందంగా ఉంటేనే ప్రజలు కానీ రైతులు కూడా బాగుంటుందనే దానికి ఇది నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే తరతరాలుగా వారసత్వం వచ్చిన ఏదైనా వారసత్వం వచ్చిందంటే అది ఒక రైతు, రైతు బిడ్డ, రైతు అయిన తర్వాత రైతు బిడ్డ, బిడ్డ అయిన తర్వాత మనముడు, అంత వారసత్వం కలిగిన ఏదైనా ఉందంటే రైతాంగం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
ఆ రోజుల్లో ఒక్కొక్క ఇంటికి ఐదు జతలు పదిహేను జతలు ఎద్దులు ఉండేవి. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా ట్రాక్టర్లు ఎక్కువైపోయినాయి, ఎద్దుల తగ్గే సంఖ్య తగ్గింది. ఈ ఎద్దుల పందెం అనేది ఆషామాష కాదు. ఈ ఎద్దుల్ని పెంచాలన్నా, భవిష్యత్తులో ఉండాలన్నా, ఈ పందెం ఆడాలన్నా ఉన్నా వారికి దానికి ఎంత మేపు మేయాలా, ఎంత ఖర్చు పెట్టాలా, అది ఆషామాష కాదు. ఆ ఎద్దుల్ని ఆ రకంగా పందాలను చేసే అంత ఎద్దులు చేయాలంటే ఆ రైతు ఎంత కష్టపడాలనేది మనందరికీ తెలుసు. కాబట్టి అలాంటిది ఈరోజు ఈ ఎద్దుల పందెంలో విజయులైన వారికి ప్రత్యేకంగా వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మన నియోజకవర్గంలో ఎక్కడ మన పోటీ పెట్టి ప్రజల్ని ఆనందపరిచే విధంగా అందరూ ఒక కుటుంబ సభ్యుడిగా ఉంటూ ఇలాంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చేస్తారని నియోజకవర్గంలో ఎక్కడ వచ్చినా కూడా నా వంతు కూడా మీకు కృషి చేసి అన్ని విధాలుగా నేను తోడుగా ఉంటానని ఇక్కడికి వచ్చిన పెద్దలకు అందరూ కూడా, అదేవిధంగా వేదిక మీద ఉన్న సిద్ధరెడ్డి అన్న కావచ్చు, అందరు తమ్ముళ్ళు కావచ్చు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు శివన్న కావచ్చు, తమ్ముడు నారాయణ నారాయణ అదేవిధంగా నారాయణతో పాటు వీరు లీడర్స్ అందరూ కూడా ఈ మండలానికి చెందిన లీడర్స్ అందరూ కూడా ఎక్కడొచ్చిన మండలంలో నా ఇంటి నేను చేసి ఏ గ్రామంలో ఏ ఉత్సవం జరిగినా కూడా వాళ్ళు పాలు పంచుకొని మీ టీం కూడా ఈ మండలానికి పరిచయం చేస్తూ అన్ని విధాలుగా ఏ బాధ వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఆదుకున్నానికి తమ్ముళ్ళు ఉంటారు కాబట్టి వారి టీం ఉంది కాబట్టి ఈ రకంగా ఏదొచ్చినా కూడా మా వంతు కృషి చేస్తామని, ఇలాంటి కార్యక్రమం ఎప్పుడు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరియు అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి వెంకటశివుడు యాదవ్ గారు, గుత్తి ఇన్ఛార్జ్ నాయకులు పక్కకు పక్కకు రైట్
సైడ్ ఎద్దు ఎద్దు కనపడి, ఎద్దు కనపడి.
వెనక్కి వా, వెనక్కి రా రే, వెనక్కి వా.
అన్నా అన్నా అన్నా
పట్టుకోలే పట్టుకోలే
కొర్ర కొర్ర అయినా
అన్నా, ఎద్దులు కనపడలేదు అన్నా.
కొర్ర పట్టుకోండి సార్.
నువ్వు ఫోన్ మీరు ఫోన్ తగ్గిండి.
మాకు ఏది కనపడడం లేదు ఆడ, మాది లైవ్.
కొర్ర పైకి
నా మీరు వెనక్కి రండి రా. వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి వా, కొద్దిగా వెనక్కి వా. ఎదురు మళ్ళా అసలు మీరు ఎంత అంత ముందు పోతారు? వెనక్కి వాడి ఫోటో రావద్దా బాబు? నా కొద్దిగా వెనక్కి వాడి, మీరు వెనక్కి వా.
అన్నా మీరు కూడా వెనక్కి
వెనక్కి రా. అసలు ఏ ఫోటో రాలే అసలు బాబు. నా మీరు మీరు వెనక్కి వా, మీరు వెనక్కి వాడి చెప్తా. ఫోటో వస్తుంది బా, వెనక్కి వా. ఇంక ఎద్దులు ఎద్దులు లేదు, ఉత్తమ మంచి తీస్తే నా ఎద్దులు కావాలి. మీరు దేనికి రాండి పా ఈ సైడు. మనీ కొద్దిగా వెనక్కి రా.
రిబ్బన్ కటింగ్ జరుగుతుంది. ఎమ్మెల్యే గారు జయరాం గారు మరియు జిల్లా నాయకులు వెంకటశివుడు యాదవ్ గారు, గుత్తి ఇన్ఛార్జి నాయకులు నారాయణ గారు మరియు చైర్మన్ బొల్లెద్దుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారు, గ్రామ పెద్దలు చిన్నారెడ్డి యాదవ్ గారు, రామచంద్ర యాదవ్ గారు అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ఈడే ఉన్నాడు, ఈడే ముందే పోతాడు, ఈడే ఉన్నాడు. మనీ మనీ వెనక్కి రా.
అలాగే ఎమ్మెల్యే గారికి శాలువాతో సన్మానిస్తున్నారు
నా
చిన్నారెడ్డి యాదవ్ గారు మరియు వారి తనయులు జెడ్పీటీ మాజీ సింగిల్ విండో అధ్యక్షులైనటువంటి లక్ష్మీరంగయ్య గారు, దేవస్థాన ట్రస్ట్ బోర్డు చైర్మన్ అయినటువంటి రంగస్వామి రెడ్డి యాదవ్ గారు, అలాగే చవ్వా గోపాలరెడ్డి గారిని కూడా శాలువాతో సన్మానిస్తున్నారు.
వాళ్ళు నా మామ మామ నువ్వు సైడ్ అయిపోయిందా? చేంజ్ చేంజ్ నా రంగసాడనా నా నా కొంచెం చూడన్నా, కనీసం అంతా అయిపోయింది అయిపోయింది. నా వాళ్ళని అయితే వెనక్కి పంపిరా, వెనక్కి పంపి వాళ్ళ.
క్యాప్ని కూడా అందజేస్తున్నారు.
ఏమా ఏ ఇంకోదండి. ఏయ్ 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 ప్రకాష్ అయిపో.
అయిపోయిందా? రోజు వెనక్కి జరుగు.
ఆ కవర్ తీసేయండి ఖచ్చితంగా.
శాలువాలతో సన్మానిస్తున్న బొలికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవం విచ్చేసినటువంటి గౌరవనీయులు గుంతకల్ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారు, జిల్లా నాయకులు వెంకటశివుడు యాదవ్ గారు మరియు గుమ్మరి గుమ్మనూరు నారాయణ గారు గుత్తి ఇన్ఛార్జ్ మరియు ఏ వన్ కాంట్రాక్టర్ చవ్వా గోపాల్ రెడ్డి గారిని ఈ యొక్క గ్రామ పెద్దలైనటువంటి చిన్నారెడ్డి యాదవ్ గారు, వలికొండ రంగనాథ స్వామి ట్రస్ట్ బోర్డు చైర్మన్ అయినటువంటి రంగస్వామి రెడ్డి యాదవ్ గారు వారిని శాలువాతో సన్మానించి పోటీలను ప్రారంభించాలని వారిని ఆహ్వానిస్తున్నారు.